హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీలో చాలామంది చాలా కలలు కంటూనే ఉంటారు. నేను అది చేయాలి, ఇది చేయాలి, అలా ఉండాలి, ఇలా ఉండాలి అని. కానీ మీ కలలు మీ లోపలే మెల్లగా చనిపోతున్నాయి. ఇది మీ అసమర్థత వల్ల కాదు, లోపాల వల్ల కూడా కాదు. కారణం ఏంటో తెలుసా? Procrastination. చెయ్యాలి అనుకుంటాం, కానీ ఇంకొంచెం సమయం తర్వాత చేస్తామని వాయిదా వేస్తాం. ఆ కొంచెం సమయం గంట అవుతుంది, గంటలు రోజులు అవుతాయి, రోజులు నెలలు అవుతాయి, నెలలు సంవత్సరాలుగా గడిచిపోతాయి. కానీ మనం చెయ్యాలి అనుకున్న పని మాత్రం ముందుకు సాగదు. దీనికి అసలు కారణం Procrastination. మీరు ఏ పని మొదలు పెట్టకపోవడమే అసలు కారణం. ఎన్నో పనులు ఒక చిన్న మీ యాక్షన్ కోసం ఎదురు చూస్తున్నాయి. ఈ వీడియోలో మనం procrastination ని ఓవర్కమ్ చేయడానికి ఉపయోగించే కొన్ని సైంటిఫిక్ టెక్నిక్స్ గురించి మాట్లాడుకుందాం. Implementation intention. మనలో చాలా మంది ఒక పనిని చేయాలని అనుకుంటాం, కానీ ఆ పని ఎప్పుడు చేయాలి, ఎక్కడ చేయాలి అనే క్లారిటీ మాత్రం ఉండదు. ఈ ల్యాక్ ఆఫ్ క్లారిటీ వల్ల మన మెదడు మనం అనుకున్న పనిని సీరియస్ గా తీసుకోదు. ఇంప్లిమెంటేషన్ ఇంటెన్షన్ అనేది ఒక సైకలాజికల్ టెక్నిక్. ఈ టెక్నిక్ ఏం చెప్తుంది అంటే, ఏ పనినైనా if and then format లో డిసైడ్ చేసుకోండి. ఉదాహరణకు మీరు రాత్రి 9 గంటల సమయానికి ఒక టేబుల్ దగ్గర కూర్చొని ఒక పుస్తకాన్ని చదవాలని అనుకుంటున్నారు. ఇంప్లిమెంటేషన్ ఇంటెన్షన్ టెక్నిక్ ప్రకారం ఒకవేళ రాత్రి టైం 9 అయిందంటే నేను నా టేబుల్ దగ్గర కూర్చొని పుస్తకాన్ని చదవాలి అనే విషయాన్ని బ్రెయిన్ కు ట్రిగర్ అయ్యేలా చెబుతుంది. ఇక్కడ ఆ పని గురించి ఎప్పుడు చేయాలి, ఎక్కడ చేయాలనే క్లారిటీ ఉంది. ఆ క్లారిటీ ఉండడం వల్ల మన బ్రెయిన్ ఆ విషయాన్ని చాలా సీరియస్ గా తీసుకుంటుంది. అంతేకాదు, ఆ సమయానికి మన బ్రెయిన్ ఆ పని చేయాలని మనల్ని ట్రిగర్ చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి the 2 minutes rule. మనలో చాలా మంది చిన్న చిన్న పనులను వాయిదా వేస్తాం. అలా వాయిదా వేయడం వల్ల మనం చేయాల్సిన పెద్ద పనులతో పాటు చిన్న పనులు కూడా మిగిలిపోతాయి. ఏ పని పూర్తవ్వదు. కానీ ఆ చిన్న పనుల్లో ఏ పని అయితే 2 నిమిషాల్లో పూర్తవుతుందో వెంటనే ఆ పనిని చేసేయండి. ఇలా చేయడం వల్ల మన బ్రెయిన్ లో డోపమైన్ అనే రివార్డ్ కెమికల్ ఉంటుంది. ఒక చిన్న పనిని పూర్తి చేసినా మన బ్రెయిన్ దానిని సక్సెస్ లా తీసుకుంటుంది. అందువల్ల డోపమైన్ రిలీజ్ అవుతుంది. ఈ డోపమైన్ వల్ల మనకు సంతోషం, సాటిస్ఫాక్షన్, కాన్ఫిడెన్స్ కలుగుతాయి. అంతేకాదు, మరొక పనిని చేసేందుకు మోటివేషన్ కూడా వస్తుంది. ఈ చిన్న చిన్న పనులతో వచ్చిన మోటివేషన్ కారణంగా మరియు మనం డోపమైన్ వల్ల పొందిన సంతోషం కారణంగా ఇంకొంచెం పెద్ద పనులు చేసేందుకు ముందడుగేస్తాం. ఈ చిన్న పనులు పెద్ద సాధనకు మొదటి మెట్టు. ఇవి మనల్ని Procrastination నుంచి బయటికి తీసుకుని వచ్చి ప్రొడక్టివిటీ దిశగా నడిపిస్తాయి. నెక్స్ట్ టెక్నిక్ వచ్చేసి ఐసెన్హోవర్ మ్యాట్రిక్స్. ఈ టెక్నిక్ లో మనం పనుల్ని 4 కేటగిరీస్ లో క్లాసిఫై చేస్తాం. Urgent and important, not urgent and important, urgent but not important, neither urgent nor important. ఈ నాలుగిటిని మనం 4 quadrants of the Eisenhower matrix అని పిలుస్తాం. ఇప్పుడు ఈ 4 క్వాడ్రెంట్స్ గురించి డీటెయిల్ గా మాట్లాడుకుందాం. Do urgent and important. ఈ క్వాడ్రంట్ లో వెంటనే చేయాల్సిన పనులన్నీ ఉంటాయి. వీటిని ఆలస్యం చేయడం వల్ల మనకే నష్టం. ఉదాహరణకు మీకు రేపు ఎగ్జామ్ ఉంది, కానీ మీరు ఆ ఎగ్జామ్ కి ఏం ప్రిపేర్ అవ్వలేదు. ఆ ఎగ్జామ్ కి ప్రిపేర్ అవ్వకపోతే ఫెయిల్ అవుతాం కాబట్టి అది మనకు ఇంపార్టెంట్. అంతేకాదు, ఆ ఎగ్జామ్ కి ప్రిపేర్ అవ్వడానికి మన దగ్గర సమయం లేదు. ఇది ఒక అర్జెన్సీని క్రియేట్ చేస్తుంది. సో మనం అర్జెంట్ అండ్ ఇంపార్టెంట్ క్వాడ్రంట్ లో ఉన్న పనుల్ని ముందుగా పూర్తి చేయాలి. Plan not urgent but important.
ఏవైతే పనులు మనకి ఇంపార్టెంటో కానీ అర్జెంట్ కాదో వాటిని ప్లాన్ చేయండి. ఉదాహరణకు డైలీ ఎక్సర్సైజ్ చేయడం, మెడిటేషన్ చేయడం, ఏదైనా కొత్త స్కిల్ డెవలప్ చేసుకోవడం లాంటి పనులు not urgent but important quadrant కిందకి వస్తాయి. ఇవి ఈజీ టు స్కిప్ కేటగిరీలో ఉంటాయి. కానీ మన పర్సనల్ గ్రోత్ అండ్ పీస్ కోసం ఇవే foundation. Not urgent but important quadrant కి సంబంధించిన పనుల్ని షెడ్యూల్ చేయండి. అర్జెంట్ అండ్ ఇంపార్టెంట్ క్వాడ్రంట్ లో ఉన్న పనులు పూర్తయిన తర్వాత వీటిపైన దృష్టి పెట్టండి. Next, urgent but not important. ఈ కేటగిరీలో తక్షణమే చేయాల్సినట్టు అనిపించే పనులు లేదా మీ చేతివాటం అవసరం లేని పనులు ఈ క్వాడ్రంట్లోకి వస్తాయి. ఉదాహరణకు మీ వాట్సాప్లో వచ్చిన మెసేజ్లకు వెంటనే స్పందించాల్సిన అవసరం లేదు. అంతేకాదు, ఈ పనుల్ని మీరు కాకుండా వేరే వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయి పూర్తి చేయవచ్చు. ఇటువంటి పనులకు మనం ఇంపార్టెంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇవి చాలా అత్యవసరంగా కనిపిస్తాయి, కానీ మన సమయాన్ని మరియు మనోశక్తిని వృధా చేసే పనులు. ఇలాంటి పనులపై ఫోకస్ చేయడం వల్ల మనం అత్యవసరమైన పనులను ప్రోకాస్టినేట్ చేస్తున్నాం. మనం చేయాలి అనుకున్న పనులను ప్రోకాస్టినేట్ చేయడానికి ఇది కూడా ఒక కారణం. అందువలన అర్జెంట్ బట్ not important క్వాడ్రంట్లో ఉన్న పనులపై తక్కువ దృష్టి పెట్టండి. లాస్ట్ వన్ వచ్చేసి నైదర్ అర్జెంట్ నార్ ఇంపార్టెంట్. ఒకసారి మీరు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే రీల్స్ చూడడం స్టార్ట్ చేస్తారు. ఇలా రీల్స్ స్క్రోల్ చేస్తూ చేస్తూ కొన్ని గంటల సమయం గడిచిపోతుంది. కానీ మన మైండ్ డోపమైన్ని రిలీజ్ చేయడం వల్ల తాత్కాలిక ఆనందాన్ని పొందుతాం. కానీ మీ జీవితంలో ఏం మారింది? ఏమీ మారలేదు కదా. ఇవే neither urgent nor important category కిందికి వచ్చే పనులు. ఇవే మన సమయాన్ని తినేసే పనులు. కానీ మన బ్రెయిన్ తాత్కాలిక ఆనందం కోసం ఇలాంటి పనులను ఎక్కువగా చేస్తుంది. ఫోర్త్ వన్ వచ్చేసి temptation bundling. ఈ టెక్నిక్ బిహేవియరల్ ఎకనామిస్ట్ క్యాటీ మిల్క్మెన్ చెప్పిన పవర్ఫుల్ కాన్సెప్ట్. మీకు బోర్ కొడుతుంది అనిపించే పనిని ఒక ఎగ్జైటింగ్ యాక్టివిటీతో బంధించాలి. ఉదాహరణకు మీకు ట్రెడ్మిల్ మీద నడవడం బోర్ కొడుతుంది. ఆ సమయంలో మీరు నెట్ఫ్లిక్స్ చూస్తూ లేదా ఏదైనా పోడ్కాస్ట్ వింటూ ఆ పనిని కంప్లీట్ చేయండి. ఎప్పుడైనా నోట్స్ రాయటం మీకు బోర్ కొట్టినప్పుడు స్పాటిఫైలో మ్యూజిక్ వింటూ నోట్స్ రాయండి. ఇలా మీకు బోర్ కొట్టే పనిని మీకు ఇష్టమైన పనితో మెర్జ్ చేయటం వల్ల బోరింగ్ టాస్క్ కూడా ఈజీగా కంప్లీట్ అవుతుంది. ఈ టెక్నిక్ వల్ల మీరు ప్రోకాస్టినేషన్ని 50% తగ్గించవచ్చు. కానీ ఇది కొన్ని పనులకు మాత్రమే పనిచేస్తుంది. Last the accountability partner. ఈ కాన్సెప్ట్ని సైకాలజీలో public commitment principle అని పిలుస్తారు. మీరు ఏ పనినైతే చేయాలనుకుంటున్నారో ఆ పనిని మీ ఫ్రెండ్కి లేదా మీ మెంటర్కి చెప్పండి. ఉదాహరణకి మీరు ఉదయాన్నే జాగింగ్కి వెళ్దామని అనుకున్నారు. ఆ విషయాన్ని మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి చెప్పండి. ఇలా చెప్పడం వల్ల మీలో ఒక ప్రెజర్ క్రియేట్ అవుతుంది. అది ప్రొడక్టివ్ ప్రెజర్గా మారుతుంది. ఆ పనిని స్కిప్ చేయాలంటే మీ మనసు ఒప్పుకోదు. అందువలన ఆ పనిని మనం కంప్లీట్ చేస్తాం. ఈ టెక్నిక్స్ని ఫాలో అవడం వల్ల మీరు ప్రోకాస్టినేషన్ని ఖచ్చితంగా అధిగమించవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.